హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ అల్పపీడనం ప్రభావంతో రెండు రోజుల పాటు భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం కనిపిస్తోందని, దీంతో తీర ప్రాంత జిల్లాలన్నింటినీ కూడా అప్రమత్తం చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇటువంటి సమయంలోనే ప్రస్తుతం దేశంలో అస్నా తుఫాన్ అయితే కనుక కల్లోలం సృష్టిస్తోంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాల్లో స్కూళ్లకైతే కనుక సెలవులు ప్రకటించారు. ఇక ఏపీకి సంబంధించి చూసుకుంటే పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలోని అల్పపీడనం బలపడిందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది రాగల ముప్పై ఆరు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తరాంధ్ర అలాగే దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఐఎండీ అలర్ట్స్ అయితే జారీ చేసింది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, ఇక అల్లూరి జిల్లాలోని కడప, అలాగే పెద్ద పసుళ్ళ, అనకాపల్లి జిల్లాలోని పరవాడ, ప్రకాశం జిల్లా నంద్యాల, కాకినాడ జిల్లా ఇలా పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా హెచ్చరిక అయితే జారీ చేసింది. ఇదే సమయంలో మరోవైపు దేశంలో అస్నా తుఫాన్ కూడా కల్లోలం సృష్టిస్తోంది. కర్ణాటకలోని తీర ప్రాంతాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. గుజరాత్లో ప్రస్తుతం అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి.